ఒక అధికారినిగా, ఉద్యమకారినిగా, రాజకీయవేత్తగా, ఆయుర్వేద ఆరోగ్య సేవికగా, ఆధ్యాత్మికవేత్తగా సాగిన నా జీవితం ముగియబోతుంది అంటూ తెలంగాణ ఉద్యమం కోసం డీఎస్పీ పోస్టుకు రాజీనామా చేసి సంచలనం సృష్టించిన నళిని పరిస్థితి అత్యంత దయనీయంగా మారింది.
పాలకుల పాపం ఆమెకు శాపంగా పరిణమించింది. తెలంగాణ రాష్ట్రం కోసం ఆవిర్భవించిన తెలంగాణ రాష్ట్ర సమితి పార్టీ ప్రభుత్వం లేదా ఆమె తెలంగాణ ఇచ్చామని చెప్పుకుంటున్న కాంగ్రెస్ ప్రభుత్వం కూడా డీఎస్పీ నళిని గురించి పట్టించుకోకపోవడంతో ఒక తెలంగాణ అసలు సిసలైన ఉద్యమకారునికి తీరని అన్యాయం జరిగింది అనే చర్చ తెలంగాణ వ్యాప్తంగా జరుగుతుంది. ఈ పరిస్థితుల్లో తాజాగా ఆమె తాను చావుకు దగ్గరగా ఉన్నట్టు బహిరంగ లేఖను రాయడం సంచలనం సృష్టించింది. ఈ క్రమంలో ఆమెకు ఎదుర్కొంటున్న ఆరోగ్య సమస్యలు మరియు దయనీయ ప్రస్థానానికి సంబంధించి ఆమె మాటలోనే, నా ఆరోగ్య పరిస్థితి నెల రోజులుగా సీరియస్ గా ఉంది. ప్రస్తుతం క్రిటికల్ పొజిషన్ లో ఉన్నాను. నిద్ర లేదు. రాత్రంతా మహామృత్యుంజయ మంత్రాన్ని జపిస్తూ గడుపుతున్నాను. 8 ఏళ్ల క్రితం సోకిన విలక్షణ కీళ్ల జబ్బు ప్రాణాంతకంగా మారింది. గత 2 నెలలుగా టైఫాయిడ్, డెంగ్యూ, చికెన్ గున్యా వైరస్ల వల్ల తీవ్ర స్థాయికి చేరింది. కణకణం పేలిపోతున్నట్లు, ఏ కీలు కా కీలు విరిచేసినట్లు నొప్పి తట్టుకోలేకపోతున్నాను. 2018లో ఈ జబ్బు ప్రారంభమైనప్పుడు ఇలాంటి స్థితి ఏర్పడ్డప్పుడు మొండి పట్టుదలతో ఏదో సాధించాలనే తపనతో హరిద్వార్ వెళ్లి రామ్దేవ్ బాబా పంచకర్మ సెంటర్లో నెలల తరబడి ఉంటూ నన్ను నేను బాగు చేసుకున్నానని నళిని పేర్కొన్నారు. కానీ ఇప్పుడు నాకు అంత దూరం పోయేంత ఓపిక లేదు అని డీఎస్పీ నళిని చెప్పారు. నిరామయంలో చేరేంత డబ్బు లేదు. 25 ఏండ్ల క్రితమే నా శరీరం non steroidal anti inflammatory drugs కు సెన్సిటివ్ గా మారిపోయింది. నేను ఫార్మసిస్ట్ను కూడా కాబట్టి అలోపతి మందులకు ఎన్ని సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయో నాకు బాగా తెలుసు. కనుక 30 లోపు ఉండాల్సిన ఆర్ఏ ఫ్యాక్టర్ అత్యధికంగా 900కు చేరిన స్టెరాయిడ్స్ వాడకుండా ఆయుర్వేదమే వాడుతూ యోగా, ధ్యానం, వేద ధ్యానం, యజ్ఞముల ద్వారా మామూలు మనిషిగా మీ అందరి ముందు కనిపించాను. కానీ గత కొన్ని నెలలుగా మళ్లీ నాలో స్ట్రెస్ పెరుగుతూ వస్తుంది. దాని ప్రభావమే రకరకాల ఆరోగ్య రుగ్మతలు చుట్టుముట్టాయి. ఇంగ్లీష్ మందులను వాడక తప్పని పరిస్థితి. వాటి సైడ్ ఎఫెక్ట్స్ నా పరిస్థితిని ప్రమాద స్థాయికి చేర్చాయి. నా గతమంతా వ్యధభరితం. తెలంగాణ ఉద్యమ పోరాటం వల్ల నా విలువెల్లా గాయాలే అయ్యాయి. రాజీనామా ద్వారా నాటి ప్రభుత్వం పన్నిన పద్మవ్యూహంలోంచి బయటపడితే డిపార్ట్మెంట్ నా వెన్నులో సస్పెన్షన్ అనే బలాన్ని కసితీరా దింపింది. సహాయం చేసేవాడు కనిపించక నొప్పిని భరిస్తూనే 12 ఏళ్ల అజ్ఞాతవాసాన్ని అనుభవించాను. మహర్షి దయానందుని దయ వల్ల ఒక చక్కని ఆధ్యాత్మిక మార్గాన్ని కనుగొని అందులో విశేషమైన కృషి చేస్తూ యజ్ఞ బ్రహ్మగా, వేద యజ్ఞ పరిరక్షణ సమితి సంస్థాపకురాలుగా ఎదిగి హిందీ అభిమానులను కూడా సంపాదించుకొని నా దారిని రహదారిగా పూలబాటగా మలుచుకున్నాను. నళిని మళ్లీ వికసించింది. ఇలాంటి తరుణంలో నేటి ముఖ్యమంత్రి అధికారంలోకి రాగానే నా ఫైల్ను ఎందుకో తెరిచారు. నాకేదో సహాయం చేస్తానని ప్రకటన చేశారు. వారిని కలిసి నా మనసులో మాట చెప్పాను. సస్పెన్షన్ పై విచారణ చేయించి ఇన్నేళ్లు ఇవ్వకుండా ఎగ్గొట్టిన సబ్సిస్టెన్స్ అలోవెన్స్ లెక్క కట్టి సుమారు 2 కోట్లు ఇవ్వండి అని అడుగుతూ 16 పేజీల స్వీయలిఖిత రిపోర్ట్ను ఇచ్చాను.
వీలైతే వేద విద్యా కేంద్ర స్థాపనకు గ్రాంట్ కూడా ఇవ్వమని అడిగాను. రెండోది, వారి పార్టీ పాలసీకి విరుద్ధం. నేను హిందూ కాకపోయి ఉంటే వెంటనే గ్రాంట్ శాంక్షన్ అయి ఉండేది. 6 నెలల తర్వాత నా పిటిషన్ పొజిషన్ కనుక్కుంటే